Hi friends, welcome to our channel Nestam Vlogs. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మన రెసిపీ ఒక ప్రసాదం రెసిపీ అండి, rava kesari. మనం అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ చేయాలి అనుకున్నా, లేకపోతే పండుగ రోజుల్లో ఈజీగా ఒక ప్రసాదం చేయాలి అనుకున్నా rava kesari బెస్ట్ ఆప్షన్ అండి. నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా పక్కా కొలతలతో rava kesari ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులో కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసుకుని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. జీడిపప్పులు కొద్దిగా వేగిన తర్వాత అందులోనే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మీకు నచ్చితే బాదం పప్పులు కూడా వేసుకోవచ్చండి. డ్రై ఫ్రూట్స్ వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. మనకి రవ్వ వేగేలోపు హాట్ వాటర్ రెడీ చేసుకుందాము. మనం వేరే బర్నర్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు రవ్వకి 4 కప్స్ వాటర్ తీసుకొని రోలింగ్ బాయిలింగ్ అయ్యే వరకు వేడి చేసుకోవాలి. రవ్వని లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా ఫ్రై చేస్తూనే ఉండండి, లేదంటే రవ్వ మాడిపోతుంది. మనము నేతిలో రవ్వని వేపుతున్నాం కదండి, ఆ రవ్వ వేగే స్మెల్కే మనకి నోరూరిపోతుంది. వాటర్ కూడా బాయిల్ అయిపోయినాయండి. అండ్ మనకి రవ్వ కూడా ఆల్మోస్ట్ వేగిపోయింది. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది రవ్వ. ఇప్పుడు మనం కాగబెట్టుకున్న హాట్ వాటర్ని తీసుకుని రవ్వలో పోసుకుని రవ్వని ఆ వాటర్లో ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు రవ్వ వాటర్ని అబ్జార్బ్ చేసేసుకుంటుందండి. అండ్ మనకి ఆల్మోస్ట్ వాటర్ అన్నీ అయిపోయినాయి అనుకున్నప్పుడు అందులో మన టేస్ట్కి తగ్గట్టు పంచదార వేసుకోవాలి. నార్మల్గా అయితే కప్పు రవ్వకి 1.5 కప్పు పంచదార వేసుకుంటాము. అండ్ మీరు తినే తీపిని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసి వేసుకోండి. పంచదార కరిగిన తర్వాత అందులో ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ అండ్ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆరెంజ్ కలర్ ఇక్కడే యాడ్ చేసుకోవాలండి. ఉడికే కొద్దీ rava kesari దగ్గర పడుతూ ఉంటుందండి. మనకి రవ్వ ఇలా కొద్దిగా జారుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు మనకి చల్లారాక కూడా rava kesari మరీ గట్టిగా అయిపోకుండా ఉంటుంది. rava kesari రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. మనకి ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు వరకు నెయ్యి పడుతుందండి. నేను చెప్పిన కొలతలతో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగా కుదురుతుంది. అండ్ మీరు ట్రై చేసినప్పుడు మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్స్లో చెప్పండి. అండ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And please subscribe to our channel Nestam Vlogs.